సరైన నిర్ణయం కథ. రచన కె లక్ష్మీ శైలజ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ధనుర్మాసమే కాకుండా సంక్రాంతి నెల కూడా పెట్టడంతో జయలక్ష్మి ఉదయం ఐదు గంటల నుంచి వాకిట్లో చక్కటి చుక్కల ముగ్గులు పరిచేసింది. ఆ ముగ్గు మీద వాళ్ళ పనిమనిషి శారద వాళ్ళింటి దగ్గర నుంచి తెచ్చిచ్చిన బర్రె పేడతో ఐదు గొబ్బిళ్లు చేసి వాటికి పసుపు కుంకుమ పెట్టి పైన ఒక గుమ్మడి పువ్వు కూడా పెట్టింది. శారద చీకట్లోనే వచ్చి పేడ పొడి ఉన్న ప్యాకెట్ కలిపి వాళ్ళ విల్లా వాకిట్లో పేడ నీళ్లు చల్లింది. సంక్రాంతి పండుగ అయ్యేంత వరకు వాళ్ల వాకిలి పెద్ద పెద్ద ముగ్గులతో నింపేస్తోంది జయలక్ష్మి. బాచుపల్లిలోని ఆంటీలియాలోని ప్రతి విల్లా వెడల్పాటి రోడ్లతో, మామిడి, ఉసిరి, జామ, సపోటా మొదలైన చెట్లతో మంచి గాలి వెలుతురుతో ఉన్నాయి. పిల్లలంతా చెట్ల నీడన సాయంత్రం బాగా ఆడుకుంటూ ఉంటారు. ఆ రోజు ఉదయం ఆరు గంటలకు లేచిన ఆద్య ఆరవులు ఆ గొబ్బెమ్మల దగ్గర నిలబడి, నాన్నమ్మ ఎంత బాగున్నాయో అంటూ వింతగా చూస్తూ ఉండిపోయారు. వాళ్ళమ్మ నాగదేవి పేడ ముట్టుకోవడమంటే చిరాకు అంటుంది. అందువల్ల ఈ పిల్లలెప్పుడూ వాళ్ళింట్లో గొబ్బెమ్మలు చేయడం చూడలేదు. అవేం పూలు నానమ్మ అంది ఆద్య. అవి గుమ్మడి పూలు, అంటే మనం కూర చేసుకునే పంప్కిన్. మహితా వాళ్ళ వాకిట్లో ఈ గుమ్మడి చెట్టు ఉంది, వాళ్ళని అడిగి తెచ్చాను అని చెప్తూ వాళ్లను లోపలికి తీసుకొచ్చి పాలు కలిపి ఇచ్చింది తాగమని. నాన్న, మీరు వాకింగ్కి వెళ్ళాలనుకుంటే ప్లే ఏరియా లోపలే ఉంది, హాయిగా వెళ్ళండి అన్నాడు తరుణ్ వాళ్ళ నాన్న జగన్నాథంతో. నాన్న, మేం కూడా ప్లే ఏరియా వెళ్తాం అంటూ పిల్లలిద్దరూ తరుణ్తో అన్నారు. ఇప్పుడు కొంచెం చలిగా ఉంటుంది, కావాలంటే టిఫిన్ తిని తొమ్మిది గంటల పైన వెళ్ళండి అంటూ వచ్చింది వాళ్ళమ్మ నాగదేవి. సరే అంటూ పిల్లలు లోపలికెళ్లారు. నెల క్రితమే తరుణ్ అమ్మా నాన్నలు స్వంత ఊరు ఏ కోడూరు నుండి నంద్యాలకు వచ్చారు. ఒక ఐదు సంవత్సరాల క్రితం జగన్నాథం కొని ఉంచిన విల్లా సాయిబాబా నగర్లో ఉంది. కలకత్తా నుంచి కొడుకు కోడలు వచ్చి అందులోనే ఉన్నారు. పెద్దవాళ్ళు మీరిద్దరూ ఒంటరిగా పల్లెటూరులో ఉండడమెందుకు, అందరం ఒకచోట ఉందాం అని తరుణ్ సంవత్సరం నుంచి అడుగుతూ ఉన్నా స్వంత ఊరి మీది మమకారంతో అక్కడే ఉన్నారు వాళ్ళు. ఈ మధ్య కోడూరులో ఉన్న పెద్ద ఇల్లు ముప్పై లక్షలకు అమ్మేశారు. తరుణ్ ఎప్పటి నుండో అంటున్నాడు ఐదు బెడ్రూమ్లు ఉన్న అపార్ట్మెంట్ కొనాలని. మన పిల్లల కంటే ఎక్కువేముందని ఆ డబ్బును తరుణ్ పేర బ్యాంకులో వేశాడు జగన్నాథం. వెంటనే తరుణ్ ఆ డబ్బును ఒక పెద్ద అపార్ట్మెంట్కు అడ్వాన్స్గా ఇచ్చాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనాల తర్వాత, అమ్మా సొరకాయ హల్వా చేస్తావా, బాగుంటుంది అన్నాడు తరుణ్.
చేస్తాలే తరుణ్ అని జయలక్ష్మి ఫ్రిడ్జ్లో నుంచి సొరకాయ తీసి బయటపెట్టింది. సాయంత్రం పిల్లల్ని తీసుకుని తరుణ్, నాగదేవి ప్లే ఏరియాకు వాకింగ్ లాగా వెళ్ళారు. పక్కింటి సారిక, మీ అత్తగారిని కూడా వాకింగ్కి తీసుకెళ్లకూడదు అంది నాగదేవితో. ఆ మాటలకు మా అత్తకు అలా బయటికి వెళ్ళడం ఇష్టముండదు అంది నవ్వుతూ నాగదేవి. మనస్సులో ఈమెకెందుకు అని సారిక మీద విసుక్కుంటూ. అక్కడే వరండాలో ఉదయం ఆరేసిన బట్టలను తీస్తూ ఉన్న జయలక్ష్మి అవునన్నట్లుగా చిరునవ్వు నవ్వింది. జిల్లా పరిషత్తులో సూపరింటెండెంట్గా పనిచేసి రిటైర్ అయిన జగన్నాథానికి నెలకు యాభై వేల పెన్షన్ వస్తుంది. కర్నూలులో రిటైర్ అయిన తర్వాత నంద్యాలకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న సొంత ఊరికి వచ్చి పాత స్నేహితుల్ని కలుసుకుంటూ కౌలుకిచ్చిన పొలాల్ని చూసుకుంటూ సంతోషంగా ఉన్నారు వాళ్ళు. తరుణ్ వాళ్ళు అప్పుడు కలకత్తాలో ఉన్నారు. తరుణ్ అక్కకు పెళ్ళై వాళ్ళు కర్నూలులో ఉన్నారు. ఈ మధ్యే తరుణ్ దగ్గరకు అమ్మా నాన్న వచ్చారు. వచ్చిన ఒక వారం రోజుల తర్వాత కూరగాయలు, పండ్లు అమెజాన్లో తరుణ్ తెప్పించడం చూసి తరుణ్, నేను మీ అమ్మ మీ దగ్గరే ఉంటున్నాం కనుక ప్రతి నెల ఇద్దరికీ కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తాను. ఈ రోజుల్లో ఇద్దరి ఖర్చు భరించడం చిన్న విషయం కాదు అన్నాడు జగన్నాథం. అదేంటి నాన్న వద్దు, అది నాకెంత చిన్నతనం అన్నాడు తరుణ్. కానీ జగన్నాథం వినలేదు. తరుణ్ అకౌంట్లో ప్రతి నెలా డబ్బులు వేయడం మానలేదు. ఇక తరుణ్ కూడా వద్దనలేదు. ఒకరోజు రాత్రి అందరికీ జొన్న రొట్టెలు, వంకాయ నించుడుకాయ చేసింది జయలక్ష్మి. జొన్న రొట్టెలు తిని చాలా రోజులైందమ్మా అన్నాడు తరుణ్. అదేంటి అంటూ వింతగా చూసింది జయలక్ష్మి. రొట్టె చేస్తే స్టవ్ మీద బాగా పిండి పడిపోతుంది, అదంతా క్లీన్ చేయడానికి పావుగంట టైం పడుతుంది, అందుకని తక్కువగా చేస్తాను అంది నాగదేవి కోపం మొహంలో కనపడనివ్వకుండా. అది నిజమే, కొంచెం క్లీన్ చేసుకోవడానికి టైం పడుతుందిలే అంది జయలక్ష్మి నాగదేవికి సపోర్టింగ్గా. అవునులే అన్నాడు తరుణ్ కూడా నాగదేవి బాధపడకుండా. ఆ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత కొడుకు కోడలు చాలాసేపు వాదించుకుంటూ ఉండడం హాల్లో ఉన్న జయలక్ష్మికి జగన్నాథానికి వినిపిస్తూనే ఉంది. జగన్నాథం ప్రశ్నార్థకంగా జయలక్ష్మి వైపు చూశాడు. జయలక్ష్మి నాకు అర్థమైందన్నట్లుగా చిన్నగా తల ఊపింది. కొద్దిసేపటికి తరుణ్ కోపంగా బయటకొచ్చి ఆఫీసుకు వెళ్ళిపోయాడు. నాగాదేవి చాలాసేపు తర్వాత వంటిట్లోకి వచ్చింది. బాగా ఏడ్చినట్లుగా తెలుస్తోంది. జయలక్ష్మి అప్పటికి మౌనంగా ఉండి కొద్దిసేపు తర్వాత, సాయంత్రం షాపింగ్కి వెళ్దాం, నీకు కావలసినవి కొనుక్కో, రాత్రికి వంట కూడా పూర్తి చేసుకుని వెళ్దాం అంది మజ్జిగ పులుసు కోసం బూడిద గుమ్మడికాయ తరుగుతూ. నాగదేవి, వద్దులే అత్త, ఇంకోసారి చూద్దాం, డబ్బులు లేవని అన్నాడు కదా, ఇప్పటికి నాలుగేళ్ల నుంచి ఇలాగే చెప్తున్నాడు, ఐదు లక్షలు ఇంక్రిమెంట్ వచ్చింది కదా అని అడిగాను.
పెరుగు తీసి కొంచెం మజ్జిగ చేస్తూ అంది నెమ్మదిగా. పర్వాలేదులే, డబ్బు మామ ఇస్తా అన్నారు. రేపు వారం జమునా కూతురు జానీ ఓణీల ఫంక్షన్ కదా, బంగారపు వస్తువేదైనా తీసివ్వాలని రెండు రోజుల క్రితం ఒక ఎఫ్డీని క్యాచ్ చేసి ఐదు లక్షల డబ్బు రెడీగా ఉంచారు. అందువల్ల ప్రస్తుతం రేపటి నీ బర్త్డేకి నువ్వు అనుకున్నట్లు రాళ్లగాజులు తీసుకుందువు గాని అంది జయలక్ష్మి ఆ మజ్జిగలో పసుపు వేసి. అయ్యో అలా వద్దులే అత్తా, ఫంక్షన్కు ఇవ్వకుండా ఎందుకు అంది నాగదేవి కంగారుగా. ఇవ్వకుండా ఏముందందులో, వేరే డిపాజిట్ ఉంది, ఇంకో ఐదు లక్షలు రెడీ చేస్తారు అంది జయలక్ష్మి ఉదయం నానబెట్టిన శనగపప్పు, ధనియాలు, ఆవాలు, అల్లం, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, ఉప్పు మిక్సీ పడుతూ. నాగదేవి అవునా, సరే తనకొక మాట చెప్పి వెళ్దాం అంది సంతోషంగా గుమ్మడికాయ ఉడికిస్తూ. అలాగేలే అంటూ జయలక్ష్మి మిక్సీ పట్టిన మిశ్రమాన్ని మజ్జిగలో కలిపి స్టవ్ మీద పెట్టింది. నేను మీ మామతో తరుణ్కు ఫోన్ చేయిస్తాను, సాయంత్రం త్వరగా రమ్మని. రెండు పొగ్గులు వచ్చిన తర్వాత గుమ్మడికాయ ముక్కలు కలిపి తిరగమాత వేసి మజ్జిగ పులుసు దించేసేయి అంది జయలక్ష్మి హాల్లోకి వెళ్తూ. అనుకున్నట్లుగానే సాయంత్రం బజార్కు వెళ్ళి బంగారు రాళ్ల గాజులు తెచ్చారు. నాగదేవి బర్త్డే హ్యాపీగా గడిచింది. తర్వాతి వారం జమున కూతురి ఫంక్షన్కు అందరూ కర్నూలు వెళ్ళి మనవరాలికి ఐదు లక్షలు డబ్బిచ్చి ఇష్టమైన వస్తువు కొనుక్కోమని చెప్పారు. ఇంత డబ్బు ఎందుకు నాన్నా, మీరు పెద్దవారైపోయారు, డబ్బు మీకెంతో అవసరం, మీ దగ్గర ఉంచుకోండి, మీరు ఎవరిని అడగలేరు కదా అంది జమున. ఆ మాటలకు నాగదేవి తను గాజులు కొనుక్కున్నందుకు ఆడబడుచు ఈ రకంగా అంటోందా అనుకుంది. జగన్నాథం మాత్రం అదేంటి జమున, అవసరం వస్తే తరుణ్ చూసుకోడా అన్నాడు నవ్వుతూ. జమున ఇంకేమీ మాట్లాడలేదు. ఒక సండే రోజు తరుణ్ వాళ్ళ నాన్నను వాళ్ల విల్లాల మేనేజ్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన లైబ్రరీకి తీసుకెళ్లాడు. మంచి మంచి బుక్స్ ఉన్నాయక్కడ. వారి కార్డుతో ఒక బుక్ తీసిచ్చాడు. ఇష్టమైనప్పుడు వచ్చి చదువుకోవచ్చని చెప్పాడు. పదిహేను రోజుల తర్వాత వచ్చిన తరుణ్ పుట్టినరోజుకు ఎనిమిది లక్షలు విలువ చేసే బ్రెజ్జా రెడ్ కార్ బహుమతిగా కొనిచ్చాడు జగన్నాథం. తరుణ్ బాగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. జగన్నాథం తృప్తిగా చూశాడు. తర్వాత నెలలో జగన్నాథం పుట్టినరోజుకు అమ్మా నాన్నల్ని శ్రీశైలం తీసుకెళ్లి చూపించి వచ్చాడు. పిల్లలందరితో ప్రయాణానికి జయలక్ష్మి చాలా సంతోషించింది. ప్రయాణపు ఖర్చు తరుణ్ణి పెట్టనివ్వలేదు జగన్నాథం. ఎదిగే పిల్లతో నీకు ఖర్చులుంటాయి, నేనే డబ్బిస్తా అన్నాడు. పిల్లలతో కలిసి ఉండడం పెద్దవాళ్ళిద్దరికీ చాలా తృప్తిగా ఉంది. కలిసి ఉంటే కలదు సుఖం అనుకుంటూ ఉన్నారు. జయలక్ష్మి తన కొడుకు ఇష్టమైనవి, పిల్లలకు కావాల్సినవి పెద్ద ప్రాసెస్లో ఉన్న వంటలు తనకు చేతనైనంత వరకు చేస్తోంది. జగన్నాథం పిల్లల్ని వాకింగ్కు తీసుకెళ్తున్నాడు. ఏవైనా కథలు చెప్తున్నాడు. అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకుని మాల్కు వెళ్ళి ఆటలు ఆడించి వాళ్ళు అడిగిన బొమ్మలు, ఫుడ్ కొనుక్కొని వస్తున్నారు. ఎంత డబ్బు ఖర్చైనా ఆలోచించడం లేదు జగన్నాథం. ఒకరోజు తరుణ్, అమ్మ కారం దోశ ఉల్లిగడ్డ కారం వేసి పప్పుల పొడి చల్లి చేస్తావా అన్నప్పుడు, పిండి తయారు చేసి రెండు రోజుల తర్వాత చేస్తాలే తరుణ్ అంది జయలక్ష్మి. సరేలేమ్మా అన్నాడు తరుణ్ ఆమె చేసిన బిసిబాళి హులి తింటూ. ఇలాంటి వంటలు నాగదేవి తక్కువ చేస్తుంది. కానీ ఇక్కడికి వచ్చిన కొత్తల్లో అంటే నాలుగైదు నెలల క్రితం ఉన్న హుషారు జయలక్ష్మికి ఈ మధ్య ఉండడం లేదు. ఆరోగ్యం కొంచెం సహకరించడం లేదు. ఆ మాట ఎవరితో చెప్పలేక మొహమాట పడుతోంది. జగన్నాథం గమనించి ఒకరోజు గుడికి వెళ్తున్నామని చెప్పి హాస్పిటల్కు తీసుకెళ్లాడు. టెస్టులు రిజల్ట్స్ కోసం మళ్ళీ ఇంకో రోజు కూడా అలాగే వెళ్ళారు. ఆ విషయం తెల్లవారి ఇంట్లో చెప్పాలి అనుకున్నప్పుడు ఆ రోజు ఉదయం జమున వీడియో కాల్ చేసి, అమ్మా రేపు మా పెళ్లి రోజు, మేమిద్దరం భద్రాచల రాముని సందర్శించుకోవడానికి వెళ్తున్నాం, పిల్లలను మా అత్తగారు చూసుకుంటా అన్నారు అంది. మంచి పనేరే, ఆ కళ్యాణ రాముడు చల్లగా చూస్తాడు అన్నాడు జగన్నాథం. అవును, ఇంకో ఇరవై రోజుల్లో తరుణ్ వాళ్ల పెళ్లి రోజు వస్తుందిగా, ఎరా తరుణ్ మీరెక్కడికైనా వెళ్ళడానికి ప్లాన్ చేశారా అంది జమున. లేదక్క, పోయినసారి శ్రీలంక చూసి వద్దామనుకున్నాం, అక్కడికైతే ఎవరికీ పాస్పోర్ట్ కూడా అవసరం లేదు అన్నాడు తరుణ్. అత్తయ్య, మేము శ్రీలంకలో బుద్ధుని విగ్రహాలు చూసి వస్తాం అన్నారు పిల్లలు. ఓహో అలాగే అంది జమున. వీడియో కాల్ తర్వాత జగన్నాథం వాళ్ళ శ్రీలంక టూర్ గురించిన వివరాలు అడిగి వాళ్ళ నలుగురిని వెళ్ళి రమ్మని అందుకు కావలసిన డబ్బు ఒక నాలుగు లక్షలు తరుణ్కు ట్రాన్స్ఫర్ చేశాడు. ఆ ప్రకారంగా ఈ ఆరు నెలల్లో ఐదు సంవత్సరాల క్రితం కొన్న విల్లా కొడుక్కి ఇవ్వడమే కాకుండా కోడూరులో ఉన్న ఇల్లు అమ్మి ఆ డబ్బిచ్చారు. ఇంకా కోడలికి బంగారు రాళ్లగాజులు కొనడానికి ఐదు లక్షల రూపాయలు ఇచ్చారు. తరుణ్కు కారు బహుమతిగా ఇచ్చాడు. శ్రీలంక టూర్కు డబ్బిచ్చారు. శ్రీశైలం ఖర్చుల్లాంటివి లెక్క పెట్టలేనన్ని చేశారు. మన పిల్లలే కదా, వాళ్ళ తృప్తి కోసమే కదా అనుకున్నారు. వాళ్ళు టూర్ నుంచి వచ్చిన తర్వాత జయలక్ష్మి ఆరోగ్యం బాగాలేకపోవడం గురించి జగన్నాథం చెప్పాడు వాళ్లతో. బెడ్రూంలో జయలక్ష్మి నిద్రపోతూ ఉండగా, సాయంత్రం ఆసుపత్రికి తీసుకెళ్దాం మామా అంది నాగదేవి. మేము వారం క్రితమే వెళ్ళి వచ్చాం. టూర్లో ఉన్నారని మీకు చెప్పలేదు. ఒక కిడ్నీ చెడిపోయింది, డయాలసిస్ చేసినా లాభం లేదు, మార్చాలన్నారు. అందుకని మేము కర్నూలుకు లేదా హైదరాబాద్కు వెళ్ళాలని అనుకుంటూ ఉన్నాం. అక్కడే రెండు మూడు నెలలు ఉండి హాస్పిటల్లో చూపించుకోవాలి అన్నాడు జగన్నాథం. అంత దూరం ఎందుకు మామా, నంద్యాలలో కూడా ఆపరేషన్ బాగానే చేస్తున్నారు. ఈ మధ్య మా చిన్నాన్న కూతురికి ఇలాగే కిడ్నీ మార్చారు. ఆధార్ కార్డు ఉంటే చాలు అంది నాగదేవి కంగారు పడుతూ. అమ్మో, వేరే ఊళ్ళో వీళ్ళు కాపురం పెడితే ఎంత డబ్బు ఖర్చు అని మనసులో గుండెలు బాదుకుంది. నాగదేవి వైపు సాలోచనకు చూస్తూ, ఎందుకులేమ్మా, అక్కడ మా తమ్ముడు చెల్లెలు ఉన్నారు, మేము ఇల్లు తీసుకుని ఉన్నా వాళ్ళు సహాయంగా ఉంటారు అన్నాడు జగన్నాథం. అతనికి ఆఫీసు నుంచి డబ్బిస్తారు, కానీ ముందుగా ఇవ్వరు. ఆపరేషన్ అయిన తర్వాత బిల్లును బట్టి ఇస్తారు. ఇప్పుడు ముందుగా కొంత డబ్బు జాగ్రత్త చేసుకుని ముందు కొద్ది రోజులు డయాలసిస్ చేసుకుంటూ కిడ్నీ మార్చే విషయం ఆలోచించాలి. అందుకే జగన్నాథం తరుణ్తో ఇలా అన్నాడు. తరుణ్, నా దగ్గర ఎక్కువగా డబ్బు లేదు, ముందుగా ఒక పది లక్షలు నువ్వు ఇవ్వగలవా అన్నాడు. నా దగ్గర అంత డబ్బు తరుణ్ నసుగుతూ మాట పూర్తి చేయలేదు. పోనీ అపార్ట్మెంట్కు డబ్బు కట్టావు కదా, అది వెనక్కు తీసుకోవడమో లేక ఎవరికైనా అమ్మడమో చేయొచ్చుగా అన్నాడాయన. వెంటనే నాగదేవి స్వరం పెంచుతూ, అందుకే ఇక్కడ చూపిస్తామని అన్నది అంది విసురుగా. తరుణ్ మాట్లాడకుండా కూర్చున్నాడు. జగన్నాథం నమ్మలేనట్లుగా చూశాడు ఇద్దరి వైపు. పోనీ ఈ విల్లా అమ్మేద్దాం తరుణ్ అన్నాడు జగన్నాథం. నాగదేవి విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తరుణ్, అమ్మితే మేమెక్కడ ఉండాలి అంటూ ప్రశ్నార్థకంగా చూశాడు వాళ్ళ నాన్నవైపు. మరి హాస్పిటల్ ఖర్చులకు కావాలిగా అంటూ ఆయన కూడా లేచి కోపంగా లోపలికి వెళ్ళాడు. ఎంత ఆలోచించినా జగన్నాథానికి డబ్బు వచ్చే మార్గం కనిపించడం లేదు. విల్లా కూడా తరుణ్ పేరు మీదే ఉంది. తమకు ఇల్లు లేదు, ఫ్లాట్ లేదు. రిటైర్ అయినప్పుడు వచ్చిన డబ్బు కూడా కొద్దిగానే ఉంది. కోడలి విసురులు, కొడుకు మౌనం ఆయనను మానసికంగా కుంగదీస్తున్నాయి. ఇప్పుడేం చేయాలి అనుకుంటూ ఉండగా అప్పుడెప్పుడో చదివిన వార్త గుర్తొచ్చింది. ఏ తల్లిదండ్రులైనా అలా కూడా చేస్తారా అని ఆ రోజు అనుకున్నాను. ఈరోజు అది నా దగ్గరికే వచ్చింది అనుకుంటూ దిగులు పడ్డాడు. సాయంత్రం కొడుకు కోడలు పార్కు వెళ్ళినప్పుడు జమునకు వీడియో కాల్ చేసి జయలక్ష్మి ఆరోగ్యం, డబ్బు గురించి తరుణ్ నాగదేవిల ప్రవర్తన చెప్పాను. ఇదంతా జగన్నాథం జయలక్ష్మి చెబుతూ ఉంటే జమున సాలోచనగా చూసింది వారి వైపు. అమ్మ ఆరోగ్యం గురించి నాతో కూడా మీరు చెప్పలేదు అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకుంది. నాన్న, నేను మా ఇంటి మీద లోన్ తీసుకుని డబ్బు సమకూరుస్తా అంది. వద్దమ్మా, మొదట నా బంగారు అమ్మేస్తాం, తరువాత అవసరమైతే చూద్దాం అంది జయలక్ష్మి. తరువాత తన నిర్ణయం చెప్పాడు జగన్నాథం. తల్లిదండ్రులు వారి పిల్లలకు మొదట ఆస్తిని రాసిచ్చినా తల్లిదండ్రుల్ని అనారోగ్య పరిస్థితుల్లో కొడుకులు చూడకుంటే తిరిగి కోర్టు ద్వారా వారి ఆస్తిని వారు వెనక్కి తిరిగి తీసుకోవచ్చు అనే తీర్పును ఒకప్పుడు నేను చదివాను. ఇప్పుడు నేను కూడా అదే చేద్దామని అనుకుంటూ ఉన్నాను. ఈ విల్లా, ఊర్లో ఇల్లమిన డబ్బు అన్నీ నా కొడుకు నుంచి నాకు వెనక్కు తిరిగి ఇప్పించమని రేపు కోర్టులో కేసు వేయడానికి వెళ్తున్నాను. నాన్న, జమున ఆశ్చర్యంగా బాధగా అంది. ఏం చేసేదమ్మా, తప్పడం లేదు. అవసరానికి డబ్బు కావాలి. ఇంతకంటే మార్గం కనిపించడం లేదు. అమ్మ ఆరోగ్యం చూసుకోవాలి. తరుణ్కు ఉద్యోగం ఉందిగా, ఇబ్బంది లేదులే. నీకు ఒక మాట చెప్పి చేద్దామని చెప్పాను, నువ్వేమీ అనుకోకు అంటూ కూతురికి చెప్పి ఫోన్ పెట్టేశాడు. జయలక్ష్మి కళ్ళ నీళ్లతో చూసింది. నువ్వేం బాధపడకు, మనలాంటి వారికి దేవుడు ఇలా సహాయం చేయడానికే ఇలాంటి మార్గాలు చూపిస్తున్నారు అంటూ సోఫాలో వెనక్కి వాలి కూర్చుని కళ్ళు మూసుకున్నాడు. అతని కను కొనకుల్లోంచి ఒక కన్నీటి చుక్క జారింది.
సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.